అకాడమిక్ పరీక్షలు వేరు, పోటీ పరీక్షలు. అకాడమిక్ పరీక్షలు అంటే ఏంటి? BA, BCom, BSc, MA, MCom, MSc, BTech, MTech, BEd, DEd, ఇవన్నీ ఏంటి? అకాడమిక్ పరీక్ష. అంటే వాటి ద్వారా మనకు డిగ్రీ వస్తుంది, ఒక ఉద్యోగం పొందడానికి అర్హత లభిస్తుంది డిగ్రీ ద్వారా. ఇక బిఏ డిగ్రీ పాస్ అయ్యావు కాబట్టి నువ్వు గ్రూప్ 2 రాసుకోవచ్చు. బీటెక్ పొందావు కాబట్టి నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగానికి వెళ్ళవచ్చు, ఇంకోటి వెళ్ళవచ్చు. అంటే అకాడమిక్ పరీక్ష ద్వారా మనకు లభించే డిగ్రీ ఒక అర్హత, ఎంప్లాయ్మెంట్ పొందడానికి ఒక అర్హతగా పరీక్షలు ఉపయోగపడతాయి. వాటిని చూసి ఎవరు ఉద్యోగాలు ఇవ్వరు. అర్థమైంది? అకాడమిక్ పరీక్షల్లో ఎన్ని మార్కులు వచ్చినా that makes no difference, that makes no difference. అర్థమైంది? ఇప్పుడు ఉదాహరణకి ఆవిడ బిఎస్సి పరీక్ష రాసింది, బిఎస్సి పరీక్ష రాసింది, BSc first class, first class results వచ్చినాయి. ఫస్ట్ క్లాస్ రాల 59% వచ్చింది, 59% వచ్చింది. కానీ ఆవిడ ఫస్ట్ క్లాస్. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరగదు, ఏమీ జరగదు. కాసేపు అమ్మాయి బాధపడదు, ఏమని ఆ 1% కూడా వస్తే ఫస్ట్ క్లాస్ వచ్చేది, మా అమ్మ నాన్న సంతోషించేవాళ్ళు, నేను సంతోషించేవాళ్ళు అని. అంతేకాని ప్రపంచం మునిగేది ఏం లేదు అందులో. అదే వాస్తవంగా అకాడమిక్ పరీక్షల్లో పెద్ద నేర్చుకునేది ఏముంది మనం? అసలు ఆ పరీక్ష పాస్ కావడం పెద్ద విషయం ఏముంది? నాకు తక్కువ చేస్తున్నాను అనుకోకండి. మనం ఏం చదువుతున్నాం ఇప్పుడు? మీరు ఇక్కడ బీఈడి 18 జనవరి 18 ఉదయం జరిగిన పేపర్కి 19 ఉదయం జరిగిన పేపర్కి అది సంబంధం లేదు. ఒకటి కష్టంగా ఉంది, ఒకటి difficult. ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే, ఇలా జరుగుతున్నప్పుడు చాలా ఎగ్జామ్స్ అలా జరుగుతుంది. నార్మలైజేషన్ అనే ఒక ప్రాసెస్ ఏమంటారు దాన్ని? అంటే డిఫికల్ట్గా ఉన్నది తేలిగ్గా ఉన్నదాన్ని ఈక్వలైజ్ చేయాలా. ఆ ప్రాసెస్ అనుసరిస్తామన్నప్పుడు చెప్పారు, నేను అడిగి అది అనుసరించలేదు. ఆ పరీక్షలో కొంతమంది మెరిట్ స్టూడెంట్స్ కూడా దెబ్బతినేసి, నేను మొన్న ప్రభుత్వాన్ని నేను చేసిన విజ్ఞప్తి ఏంటంటే, దాని DSC పరీక్ష వరకు, tet పరీక్ష వరకు ఆన్లైన్లో పెట్టండి, DSC పరీక్ష వరకు ఆఫ్లైన్లో పెట్టండి అని నేను డిమాండ్ చేశాను. ఇప్పుడు ఆఫ్లైన్ ఉంది, అర్థమైంది మీకు? అంటే ఒక పూటలో అయిపోద్ది ఎగ్జామ్.
ఐఏఎస్ సివిల్ సర్వీస్ పరీక్ష దేశవ్యాప్తంగా ఒక పూటలో జరిగిపోతుంది. మన గ్రూప్ 2 ప్రిలిమినరీ అని జరిగింది, మీరు ఎవరైనా రాసి ఉంటారు. గ్రూప్ 2 ప్రిలిమినరీ ఒక రోజు జరిగింది, ఒక పూటలో. అలా ఇస్తే ఏమవుతుందంటే మీకు నష్టం లేకుండా పరిస్థితి. ఎప్పుడైతే ఆన్లైన్ అంటాడో డెఫినెట్గా. అయితే లోకేష్ బాబు గారితో మొన్న నేను చెప్పాను, మొన్న దాదాపు ఒక గంట సేపు ఆయనతో మాట, సార్ ఇది పరిస్థితి, అలా నష్టం జరగకుండా మీరు చూడాలి. ఆ దేశం అంతా ఆన్లైన్ వెళ్తుంటే మనం ఆఫ్లైన్కి వెళ్తే ఏం బాగుంటుంది అన్నాడు. మీరు ఆలోచించాలా అని. కాబట్టి స్పష్టంగా మీకు చెప్పదలుచుకుంది, ఆఫ్లైన్ కోసం మనందరం ప్రయత్నం చేద్దాం అనేది మీకు చెప్పదలుచుకున్నా. ఓకే, అంటే తెలుసు కదా, DSC అంటే ఏంటి?
District selection committee.
district selection Committee అంటే డిస్ట్రిక్ట్ పోస్ట్ అన్నమాట. కాబట్టి ఇందులో లోకల్, నాన్ లోకల్ అని జరుగుతుంది. లోకల్, నాన్ లోకల్ అంటే మీరు ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్తున్నారు. లోకల్ అంటే అర్థం ఏంటంటే లోకల్ అంటే ఎన్నేళ్ళు, ఆ 7 ఏళ్ళు ఎక్కడ చదివితే ఆ జిల్లాకు లోకల్. బహుశా మీరు అందరూ 7 ఏళ్ళు గుంటూరు జిల్లాలో చదివారు అంటున్నారు, ఇప్పుడైతే గుంటూరు జిల్లాకు లోకల్, ఇక అది ఇబ్బంది లేదు. కొంతమంది ఉద్యోగస్తులు పిల్లలు ఉంటారు, 2-3 జిల్లాల్లో చదువు. అలాంటప్పుడు 4 ఏళ్ళు ఒక జిల్లాలో కనుక చదివితే మెజార్టీ ఇయర్స్ ఆ జిల్లాకు లోకల్. మొన్న 3 రోజుల క్రితం బాగా ఫోన్ చేసింది విశాఖపట్నం నుంచి. సార్ నేను 4, 5 తరగతులు విశాఖపట్నంలో చదివాను, 6, 7 తరగతులు రాజమండ్రిలో చదివా, 8, 9, 10 తరగతులు గుంటూరులో చదివా. అంటే 2 ఏళ్ళు విశాఖపట్నం, 2 ఏళ్ళు రాజమండ్రి, 3 ఏళ్ళు గుంటూరు. నేను ఏ జిల్లాకు లోకల్? ఆవిడ అన్ని జిల్లాలు నాన్ లోకల్. గుంటూరు కూడా లోకల్ అవ్వదు కదా. ఎన్నేళ్ళు ఉన్నారు గుంటూరు లోకల్ అవ్వదు? 4 ఏళ్ళు. అంటే మీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోవాల్సిన విషయం. ఓకే, ఇప్పుడు సుమారు 25,000 ఉన్నాయి మా అంచనా ప్రకారం. అన్ని భర్తీ చేయాల్సిందని మనం గొడవ చేసి బొత్స సత్యనారాయణ గారు వేశారు, పరీక్ష డేట్ కూడా ఇచ్చారు. ఆ పరీక్ష వాయిదా వేయటం మళ్ళీ ఒక యుద్ధం చేసి మీలో చాలా మందికి తెలుసు. కోర్టు కూడా వాయిదా వేయమని చెప్పింది, వాయిదా పడింది. చివరికి ప్రజల తీర్పుతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అది 16,347 పోస్టులు భర్తీ చేస్తామని సంతకం చేశారు. ఈ సందర్భంగా మనం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారు విద్యామంత్రి, వాళ్ళిద్దరు కూడా మన అభినందన తెలియజేయడంలో తప్పేమీ లేదు. 16,347 పోస్టులకి ఇది మొదటి అంశం. అంటే దీని వెనకాల సుదీర్ఘమైన రెండో అంశం ఏంటంటే నోటిఫికేషన్ పార్టీ వచ్చేసేది, కానీ చాలా మంది అభ్యర్థులు మేము కొత్తగా బీఈడి డిఈడి చేసాం, మాకు tet అవకాశం ఇవ్వాలి. అక్టోబర్ 3వ తారీఖు నుంచి tet ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అక్టోబర్ 20 దాకా tet ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. tet రిజల్ట్ వచ్చాక బహుశా 3వ వారం అంటే అర్థం ఏంటి దీని అర్థం? ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంటే DSC notification రావడానికి సుమారు ఎన్ని నెలలు ఉన్నాయి? 3 మంత్స్.
నవంబర్లో కనుక DSC notification వస్తే కాబట్టి అక్కడ ఎన్ని నెలలు గ్యాప్ వస్తుంది? 3 నెలలు, 3 నెలలు, 3 నెలలు, 6 నెలలు వస్తుంది. మార్చిలో ఎగ్జామ్ జరుగుద్ది, దాని రిజల్ట్ ఏప్రిల్లో వస్తుంది. నెక్స్ట్ జూన్ 12న పాఠశాల తెరిచే నాటికి మీరందరూ ఉపాధ్యాయులుగా ఉంటారు, ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఇది షెడ్యూల్. దీని అర్థం ఏంటంటే సుమారు మీరు DSC రాయడానికి ఒక 6 నెలల సమయం వస్తుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. నేను ఒక అబ్బాయి విజయనగరం నుంచి ఫోన్ చేసి, సార్ ఏంటి ఎంత టైం ఏంటంటే ఆయన చదివి 5 ఏళ్ళ నుంచి చదువుతున్నాడు, అలసిపోయాడు చదివి. నేను చెప్పాను, ఏమన్నా 5 ఏళ్ళ నుంచి చదువుతున్నా కదా, ఇంకో 6 నెలలు ఓపిక పట్టు, అది జరుగుతుంటారా అన్నాడు. మళ్ళీ ఇంకో సెలెక్ట్ అయ్యాక వస్తుంది. ప్రస్తుతానికి మీకు వాళ్ళతో పెద్ద పనేమి లేదు. సెలెక్ట్ అయ్యాక ఉపాధ్యాయ సంఘాలు మీ అమ్మట వస్తాయి. ఇప్పుడు ఈ 2-3 రోజుల భారత బృందానికి ఎవరు నాయకత్వం వహించారు? ఒలింపిక్ క్రీడల్లో చిహ్నం 5 రింగులు ఉంటాయి. ఇది కనీసం 20 ఎగ్జామ్స్ అడిగాడు ప్రశ్న. ఒలింపిక్ సింబల్ చూసారా మీరు? ఇలా 5 రింగ్స్. ఒలింపిక్ చిహ్నమైనటువంటి చిహ్నంలో 5 రింగులు ఉంటాయి. ఇందులో పసుపు రింగు ఏ ఖండాన్ని తెలియజేస్తుంది? మనం ఊహించు, అర్థమైంది? పసుపు చెప్పండి మీరు ఎవరన్నా, పసుపు రింగు ఏ ఖండాన్ని తెలియదు? ఆసియా తెలియదు అంటే మీరు ఒక ప్రశ్న వేయచ్చు, ఆరు చేయండి, కానీ ముందు ఈ పని చేయండి. కాబట్టి 3 అంశాలు చెప్పాను. ఏమిటి 3 చెప్పండి? ఒకటి, సిలబస్ మీద పట్టు సంపాదించు. 2, old question papers at least 2 వాటిని మీరు స్టడీ చేయాలి. ఒక చూసుకుంటా పోవడం కాదు. సైకాలజీ ఇచ్చిన ప్రశ్నల్లో నాలెడ్జ్ ఓరియంటెడ్ ఎన్ని ఉన్నాయి, అప్లికేషన్ ఓరియంటెడ్ ఎన్ని ఉన్నాయి, అండర్స్టాండింగ్ ఓరియంటెడ్ ఎన్ని ఉన్నాయి, ఇలా మీరు ఆలోచన చేయాల్సి. తర్వాత అంశం ఒక ముఖ్యమైన అంశం చెప్తే అప్పుడు తర్వాత మన వాళ్ళు మాట్లాడారు. ఈ సిలబస్ సంబంధించి ముఖ్యంగా సైకాలజీ 4 చాప్టర్స్. సో ఇంతకు ముందు వాటికి ఇప్పటికీ తేడా ఏంటంటే అభ్యసనంలో కానీ, మూర్తిమత్వంలో కానీ, పర్సనాలిటీ, వీటన్నిటిలో అప్లికేషన్ క్వశ్చన్స్, అప్లికేషన్ ఓరియంటెడ్గా అడుగుతున్నాడు ప్రశ్న.
టెక్స్ట్ పుస్తకాల్లో చాలా ఉదాహరణలు ఉంటాయి. ఆ ఉదాహరణలు ఇచ్చి ఇచ్చి అయిపోయినాయి, వాడు కొత్త ఉదాహరణలు ఇస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి సైకాలజీలో సిగ్మండ్ ఫ్రాయిడ్ రక్షక తంత్రాలు అని ఒక సిద్ధాంతం చెప్పాడు, తెలుసు కదా, డిఫెన్స్ మెకానిక్స్. సిగ్మండ్ ఫ్రాయిడ్ రక్షక తంత్రాల దగ్గర చాలా ప్రశ్నలు అడిగాడు. ఇక ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్స్ అడగడం మానేస్తాడు, కొత్త ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒక పిల్లవాడు సైకిల్ పై వెళుతున్నాడు, రోడ్డు మలుపు తిరిగేటప్పుడు కింద పడ్డాడు. రోడ్డు మలుపు తిరిగేటప్పుడు కింద పడ్డాడు. పైకి లేచి సైకిల్ వంక కోపంగా చూశాడు. ఇదేం కిందకు వస్తుంది? అర్థమైందండి? పడటానికి ఆడు కారణమా, సైకిల్ కారణమా? వాడు కారణం. సైకిల్ వంక కోపంగా చూశాడు, చూడు సైకిల్ నన్ను పడేసి అంటే ఆ టెన్షన్ రిలీవ్ అయిపోద్ది అన్నమాట. క్రికెట్ మ్యాచ్ జరుగుతూ ఉంది, స్లిప్స్ లో ఉన్న ఫీల్డర్ క్యాచ్ వదిలేశాడు. బాల్ వంక కోపంగా చూసి బాల్ని కాలుతో తన్నాడు. ఇందాక దానికి అంటే చదివేటప్పుడే మనం ఉదాహరణ సెట్ చేసుకోవాలి. ఇగో ఇలా ఉంటుంది, ఈ ఉదాహరణకి ఏమిటి ఆన్సర్. అలాగే అభ్యాసంలో లెర్నింగ్లో కూడా ఎక్కువ ఈ టైప్ క్వశ్చన్స్ అడుగుతాం. అందుకని మనం చదివేటప్పుడు యాంత్రికంగా చదవడం కాకుండా దాన్ని అప్లై చేసుకుంటే చదవాలి. చెప్పే కదా, ఒక ప్రశ్న that makes difference. ఒక ప్రశ్న రావటమా రాకపోవటమా మనం ఏం చేస్తాం, అర్థమైంది కదా. అలాగే విద్యారంగ దృక్పథాలు ఇలా ఉమామహేశ్వర్ చెప్పాడు. అందులో కూడా ఏంటంటే పాత ప్రశ్నలు ఎక్కువ అడగట్లేదు. ప్రాచీన విద్యారంగ చరిత్ర, లేకపోతే మధ్యయుగాల విద్యారంగ చరిత్ర పెద్ద ప్రశ్నలు అడగ, ఎక్కువ ప్రశ్నలు లేటెస్ట్ అడుగుతున్నాడు. లేటెస్ట్ ఏముంది? చట్టాలు ఉన్నాయి. భారతదేశ విద్యా హక్కు చట్టం అంటే విన్నారు కదా మీరు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009లో చేశారు. 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. అందులో ఉన్న కొన్ని సెక్షన్లు అడుగు. ఉదాహరణకి లాస్ట్ టైం ఎగ్జామ్లో ప్రశ్న అడిగి 25% సీట్లను 25% సీట్లను ప్రైవేట్ స్కూల్స్లో అణచివేతకు గురైన వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలు కేటాయించాలని జాతీయ విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ చెప్పింది? మనం చెప్తారు. ప్రశ్న అర్థమైంది అసలు మీకు? జాతీయ విద్యా చట్టంలో చాలా సెక్షన్లు ఉన్నాయి. అందులో ఒక సెక్షన్ ఏం చెప్పిందంటే 25% సీట్లు ప్రైవేట్ స్కూల్స్లో 25% సీట్లు ఎవరికి? అణచివేతకు గురైన వర్గాల పిల్లలకు ఇవ్వాలి. ఆ డబ్బు ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుంది. అమలు జరగట్లేదు, వేరే విషయం. అమలు జరగట్లేదు. ఏ సెక్షన్? ప్రాథమిక విద్య ప్రాథమిక హక్కుగా మార్చిన రాజ్యాంగ సవరణ ఏది? కనీసం 10 ఎగ్జామ్స్ కాదు. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా మార్చిన రాజ్యాంగ సవరణ ఏది చెప్పండి. 80 80 ఎనభై వరకు వినపడుతుంది. 80 తర్వాత నెంబర్. రైట్, అమ్మాయి బాగా చెప్పింది. స్కూల్ ఎడ్యుకేషన్ అంటే ప్రాథమిక విద్య రాజ్యాంగం రాసినప్పుడు డాక్టర్ అంబేద్కర్ నాయకత్వంలో ఆదేశిక సూత్రాలు పెట్టారు. ఎక్కడ పెట్టారు? Article 45, free and compulsory education for the children below the age of 14 years. 14 సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ విద్య ఉండాలని రాజ్యాంగంలో రాశారు. రాసి దాన్ని ఆదేశిక సూత్రాల్లో పెట్టారు. ఆర్టికల్ 40 పెట్టి చాలా కాలం అమలు చేశారు. చాలా స్కీమ్స్ అమలు చేశారు. చాలా కమిషన్లు వేశారు. కొఠారి కమిషన్ వేశారు. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనే స్కీమ్ అమలు చేశారు. డెబ్బై పని స్కీమ్ అమలు చేశారు. ఎన్ని చేసినా 100% యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ జరగదు. అంటే 100% పిల్లలకు స్కూల్ లోన ఉండాలి, బయట ఉండకూడదు. ఎప్పుడు చూసినా 2 కోట్ల మంది, 3 కోట్ల మంది బయట బయట ఉంటున్నారు. ఇట్లా కాదు. సుప్రీంకోర్టు ఒక కేసులో జడ్జిమెంట్ చెప్పింది, Unnikrishnan versus state of Andhrapradesh. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏమందంటే ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా మార్చింది. ఏ సంవత్సరం? 86వ రాజ్యాంగ సవరణ. అందరూ చెప్పండి ఒకసారి. 86వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్య ప్రాథమిక హక్కుగా మార్చబడింది. ప్రాథమిక విద్యను రాజ్యాంగం ఏ నిబంధనలో చేర్చారు?
బుక్ ఇస్తారు.
21A.
అర్థమైందా? ఇది కూడా చాలాసార్లు అడిగారు. మరి రాజ్యాంగ సవరణ చేశారు కదా, ఇందాక ఆదేశ సూత్రాల్లో ఉంది కదా 45. మరి అది ప్రాథమిక హక్కుల్లో రావాలి. ప్రాథమిక హక్కుల్లో 21వ ఆర్టికల్ దగ్గర ఏ అనే ఆర్టికల్ చేర్చారు, క్యాపిటల్ లెటర్ ఏ. 21A. 21 ఏం చెప్పింది? 21 ఏం చెప్పింది? 21 జీవించే హక్కు, రైట్ టు లైఫ్ అన్నమాట. రాజ్యాంగం మనకి జీవించే హక్కునిచ్చింది. మనిషి జీవించుంటేనే కదా, ప్రాణం లేదనుకోండి ఇంకేముంది? జీవించే హక్కు ఉంటే ఏదైనా మాట్లాడవచ్చు, చచ్చిపోయాక ఏముండదు. జీవించే హక్కు ఎంత ముఖ్యమో విద్య అంత ముఖ్యం అని చెప్పడానికి ఆర్టికల్ 21A అనే ఆర్టికల్, కొత్త ఆర్టికల్ చేర్చి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ప్రాథమిక విద్య రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో ఉంది? గట్టిగా 21A, జీవించారు. కాబట్టి జాతీయ విద్యా హక్కు చట్టం గురించి ప్రశ్నలు అడగచ్చు, జాతీయ సమాచార హక్కు చట్టం గురించి ప్రశ్నలు అడగచ్చు. అంటే right to information act 2005 national curriculum framework అను దాని మీద ప్రశ్నలు అడుగుతారు. లేటెస్ట్గా ఏంటంటే, లేటెస్ట్గా మోడీ ప్రభుత్వం 2020 NEP 2020 అని ప్రకటించింది. NEP 20. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చాక ఇప్పుడు 4 సార్లు విద్యారంగంలో పెద్ద మార్పులు జరిగాయి. మొదటిది 1948 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్, లక్ష్మణ స్వామి మొదలియార్ కమిషన్. వాళ్ళిద్దరు కమిషన్ ఆధారంగా 1948లో కొన్ని మార్పులు చేశారు. యూజీసీ స్థాపించడం అనేది, ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేయడం. ఇప్పుడు మనకి ఎన్సీఈఆర్టీ అని ఉంది కదా, ఎన్సీఈఆర్టీ ఏ సంవత్సరం ఏర్పడింది? 1961, National Council for Educational Research and Training. NCERT books అంటాం కదా మనం. రెండో మార్పు కొఠారి కమిషన్, 1966లో కొఠారి కమిషన్ నియమించి వాళ్ళు కొన్ని మార్పులు చేశారు. మూడో మార్పు రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉండగా 1986లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 1986 అని అనౌన్స్. నాలుగో మార్పు ఇప్పుడు మోడీ ప్రభుత్వం NEP 2020. ఏంటి చెప్పండి? నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020. అందులో కొన్ని అంశాలు, అది లేటెస్ట్, ఆ అంశాల మీద కూడా మనం ప్రశ్న. కాబట్టి ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఇవి ఎక్కువ అడగటానికి అవకాశం. అమ్మా, అర్థమైంది? అట్లాగే ఇంకొక విషయం చెప్పి నేను తర్వాత మన వాళ్ళు మాట్లాడాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో గతంలో జనరల్ నాలెడ్జ్ అంటే మీకు తెలుసు జరిగిపోయింది అంతేనా? కరెంట్ అఫైర్స్ అంటే జరుగుతున్నది, సింపుల్ కదా. జీకే అంటే జనరల్ నాలెడ్జ్ జరిగిపోయింది, కరెంట్ అఫైర్స్ అంటే జరుగుతున్నది, సమకాలీన అంశాలు. గతంలో DSC పరీక్షలో ఎక్కువ ప్రశ్నలు జీకే మీద అడిగేవారు, కానీ ఇటీవల లేటెస్ట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ప్రశ్నలు. దేని మీద అడుగుతున్నారు? కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ప్రశ్నలు అడుగుతున్నారు. అంటే లేటెస్ట్గా జరుగుతున్నటువంటి అంశాల మీద ఎక్కువ ప్రశ్నలు అడుగుతున్నారు. అందుకని మీరు ఏం చేస్తారంటే, సాధారణంగా స్టూడెంట్స్ అందరూ చేసేది ఏంటంటే కరెంట్ అఫైర్స్కి ఏదో ఒక పుస్తకం, ఆ విజేత వాళ్ళదనో ఆడదనో ఎడదనో కొని అది చదివేస్తారు. అది చదివినా మిస్ అయ్యే అవకాశం ఉంది. కరెంట్ అఫైర్స్ మీరే ప్రిపేర్ కావచ్చు. రెగ్యులర్గా ఒక న్యూస్ పేపర్ ఫాలో, ఒక గంట రోజులో ఒక గంట ఈనాడు, కొన్ని సాక్షి అభిమానులు, సాక్షి అభిమానులు, సాక్షి ఏదైతే ఒక పేపర్ తీసుకుని ఈరోజు పేపర్లో ప్రధాన అంశాలు ఏంటి, ఒక వైట్ పేజెస్ పుస్తకం పెట్టి ఆ పుస్తకంలో ఈరోజు అంశాలు ప్రధానమైనవి ఏంటి, స్పోర్ట్స్లో ఏంటి, అవార్డ్స్లో ఏంటి, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ఏంటి, నేషనల్ ఈవెంట్స్ ఏంటి, అవి రాసేసి అలా మీరు ఒక నెల కట్టేసరికి మీ దగ్గర ఇంతలా పుస్తకం వచ్చేస్తుంది. అమ్మ అర్థమైంది చెప్పి కరెంట్ అఫైర్స్ కానీ ఇంకోటి కానీ ఎవరో రాసినవి మనం, అది సెకండరీ సోర్స్. అది వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారంటే వాళ్ళు ఏమైనా సృష్టించారా? ఎక్కడి నుంచి తీసుకున్నారు? పేపర్ నుంచి తీసుకున్నారు. పేపర్ నుంచి మనం డైరెక్ట్గా చదివామనుకోండి, అది ప్రైమరీ సోర్స్ కాదు. ప్రైమరీ సోర్స్ కాదు ఎప్పుడు కూడా మంచి రాశి. మనం ఫాలో అవుతా ఉండాలి. ఒలింపిక్స్ జరిగినాయి అనుకోండి, ఒలింపిక్స్ క్రీడలు ఎన్నో క్రీడలు, ఒలింపిక్ క్రీడలు ఎక్కడ జరిగాయి, ఒలింపిక్ క్రీడల్లో మార్చ్ పాస్ట్లో భారత బృందానికి నాయకత్వం వహించింది ఎవరు, ఒలింపిక్ క్రీడల్లో అత్యధిక పథకాలు సాధించిన దేశమే, ఒలింపిక్ క్రీడల్లో భారతదేశం ఏ ఏ ఈవెంట్స్ లో పతాకాలు సాధించింది, ఇవన్నీ ప్రశ్నలు. టెక్స్ట్ బుక్స్ చదవాలి. ముందు టెక్స్ట్ బుక్స్ ఎక్వైర్ చేయాలి. టెక్స్ట్ బుక్స్ అంటే ఏ టెక్స్ట్ బుక్స్? తెలుగు అకాడమీ. వీటన్నిటికీ తెలుగు అకాడమీ వాళ్ళ పుస్తకాలు వేస్తారు, అన్నిటికీ వేస్తారు. కంటెంట్ మీకు తెలుసు, ఎస్సీఈఆర్టీ వాళ్ళ పుస్తకాలు, ఆ టెక్స్ట్ బుక్స్ అన్ని చదవాలి. కొత్త పుస్తకాలు పాత పుస్తకాలు ఇచ్చేసారు ఫస్ట్ టైం. వాళ్ళు ఏ పుస్తకాలు ఇస్తే ఆ పుస్తకాలు ఎస్సీఈఆర్టీ వాళ్ళే మీరు బజార్లో దొరుకుతున్నాయి, షాప్స్లో దొరుకుతున్నాయి. ఆ కట్ట కొనుక్కొచ్చి మీరు పెట్టుకోవాలి. పెట్టుకుని నెలల తరబడి చదువుతామంటే కుదరదు. యుద్ధ ప్రాతిపదిక మీద చదువుతా ఉండాలి.
కాబట్టి కంటెంట్ SCERT పుస్తకాలు సంపాదిస్తారు. మెథడాలజీ, 3 మెథడాలజీస్. ఎస్జిటిలో అయితే 3 మెథడాలజీ చదవాలి, తెలుసు కదా మనకి, సోషల్, సైన్స్, మ్యాథ్స్. 3 మెథడాలజీల పుస్తకాలు, డిఎడ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ పుస్తకాలు తెలుగు అకాడమీ వాళ్ళు ప్రచురించారు. అలాగే బీఈడికి సంబంధించిన మెథడాలజీ పుస్తకాలు కూడా తెలుగు అకాడమీ వాళ్ళు ప్రింట్ చేశారు. వాటిని అక్షరం అక్షరం చదివారు. చదివేటప్పుడే పెన్సిల్తో మనం అండర్లైన్ చేసుకోవాలి. పెన్సిల్తో మనం అండర్లైన్ చేసుకోవాలి, మన పుస్తకమే కాదు. ఆ పెన్సిల్తో అండర్లైన్ చేసుకున్న పాయింట్లన్నీ మళ్ళీ ఒకసారి చూడాలి. అర్థమైంది? అలాగే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, అది బీఈడి పుస్తకం ఉంది, డిఈడి పుస్తకం కూడా ఉంది, తెలుగు అకాడమీ వాళ్ళు చేశారు. విద్యారంగ దృక్పథాలు, అది కూడా బీఈడి పుస్తకం. ఈ పుస్తకాలు మీరు ఎక్వైర్ చేయాలి. ఉన్నవాడి చేతులు ఎంత నిజాయితీగా ఉన్నవాడు ఓ 10 చేతులు కనపడాలి. మీరు బీఈడి చదివేటప్పుడు, డిఈడి చదివేటప్పుడు కొన్ని పుస్తకాలు చదివి ఉంటారు. అవన్నీ కూడా ప్రైవేట్ పబ్లికేషన్స్. అర్థమైందా? అవన్నీ కూడా ఏ పబ్లికేషను? మనకి ప్రామాణికమైన పుస్తకాలు తెలుగు అకాడమీ పుస్తకాలు. తెలుగు అకాడమీ పుస్తకాలు తప్పుంటే తప్పు, ఒప్పుంటే ఒప్పు, అందులో కూడా తప్పులు ఉండొచ్చు. అందువల్ల ఆ పుస్తకాల్ని చదివి మనం కొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవటం కానీ, సినాప్సిస్ ప్రిపేర్ చేసుకోవటం కానీ, అండర్లైన్ చేసుకోవటం కానీ, చదివి వాటన్నింటిని మళ్ళీ పునశ్చరణ చేయాలి. దీనికి నేను ఒక పేరు పెట్టాను, స్వయం సాధన. స్వయంగా మనం కృషి చేయాలి. అలా చేసిన వాళ్ళు మాత్రమే ఈ పరీక్షలో విజయం. అలా చేసిన వాళ్ళు మాత్రమే ఈ ఉద్యోగం పొందగలుగుతారు. అంటే మీరు ఈ 6 నెలలు కష్టపడితే ఓ 30 ఏళ్ళు సుఖపడతారు. టీచర్గా, గవర్నమెంట్ టీచర్గా వెళ్ళాక అక్కడ పెద్ద కష్టపడేది ఏం లేదు. రోజు పాఠాలు చెప్పడం, స్కూల్కి వెళ్ళడం. మా వాళ్ళు కష్టపడుతున్నాను కష్టపడుతున్నాను పెద్ద కష్టమని నేను అనుకోను. అంటే యాప్లు వచ్చింది, అయ్యి వచ్చింది, ఇప్పుడు వచ్చింది. చిన్న గొప్ప విషయం ఏంటి? ప్రపంచంలో అన్ని వృత్తుల కంటే గొప్ప వృత్తి ఏంటి? నా స్టూడెంట్ ఒక అతను ఎంఫిల్ చేశాడు. మనుషుల్ని తయారు చేసేది మాత్రం ఉపాధ్యాయ వృత్తి అని చెప్పి రాసి.
అంటే ఉపాధ్యాయ వృత్తి అది అద్భుతాలు చేయొచ్చు, అద్భుతాలు చేయొచ్చు. ఈ రోజుల్లో అనేక కారణాల వల్ల వాళ్ళకి అనేక సమస్యలు అవి ఇవి అని మనం చూస్తాం, అవి వదిలేసి. కాబట్టి మీరు ఈ DSC 16,347 post, ఇన్ని పోస్టులు ఈ ఇప్పట్లో రావు, నేను చెప్తున్నాను నిజాయితీ. ఇక మీరు ప్రైవేట్ స్కూల్ టీచర్లుగా ఉండాల్సింది. ఈ ఛాన్స్ కనుక మీరు మిస్ అయ్యారు, రావడానికి అవకాశం ఉంది. 500 పైగా ఎస్జిటి పోస్టులు. అలాగే స్కూల్ అసిస్టెంట్స్ కూడా మేము ఊహించిన దానికంటే వందల వందలు లేకపోయినా సోషల్ 100 పైన ఉన్నాయి, అట్లా పోస్టులు ఉన్నాయి. ఇంకా ఏమైనా పెంచడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. మీరు చేయాల్సిన పని ఈ 6 నెలల పాటు మీ మనస్సు, మీ శరీరం మొత్తం వీటి మీద ఫోకస్ పెట్టాలి. పెట్టి ఏం చేయాలి, మనం సైంటిఫిక్గా చదవటం, రోజు డివైడ్ చేసుకోవడం. ఈ రోజులో మనం ఏమేమి చదవాలి, ముందు తెలుగు అకాడమీ పుస్తకాలను ఎక్వైర్ చేయండి. తెలుగు అకాడమీ పుస్తకాలు చదివేశాక అప్పుడు ఏదన్నా మీరు గైడ్లు అవి ఇవి.
సీనియర్ నాయకులు వెలూరు సుబ్బారావు గారు, అహ్మద్ హుస్సేన్ గారు చేతుల మీదుగా ఆవిష్కరణ చేయించమని మన గౌరవ ఎమ్మెల్సీ గారు తెలియజేస్తున్నారు. మరి వారి కోరిక మేరకు వారు ఆవిష్కరణ చేయడం జరిగింది. గారు ప్రతి స్కూల్కి ఒక 5-5 బుక్స్ అందించడం కోసం సారు ప్రింట్ చేశారు. ఫౌండేషన్ సివిల్ సర్వీస్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని.